Hello, this is Rajitha. Welcome to my channel Rajitha vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే వనభోజనాలు. వనభోజనాలకు వచ్చాము మేము. అంటే చెట్ల కిందికి రావటం అనమాట. వ్యూ చూసారా ఎంత బాగుంది కదా, చుట్టూ పొలాలు, చెట్లు, చల్లని గాలి, ఎంత బాగుందో కదా. ఇవి వచ్చేసి మేము తెచ్చుకున్నాము, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న సామాన్లు అన్నమాట. అన్ని గిన్నెలు, సామాన్లు, వెజిటేబుల్స్, ఇంటి దగ్గర నుంచి చపాతీ I mean జొన్న రొట్టెలు చేసుకొచ్చాము. ఆయిల్, మసాలా, కారం, ఉప్పు. ఇంకా మేము రైస్ కూడా ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసుకొని వచ్చామన్నమాట, బగారా రైస్. ఇక్కడికి వచ్చి జస్ట్ కర్రీ చేసుకుంటాము అంతే. అన్నీ గుర్తుపెట్టుకొని తేవాలి, ఏ ఒకటి మర్చిపోయినా బాధే కదా. మేము అన్నీ తెచ్చుకున్నాము కానీ మెయిన్ థింగ్ మ్యాచ్ బాక్స్ మర్చిపోయాము, అదే మెయిన్, అదే మర్చిపోయాము. అండ్ ఇక్కడ మా అత్తమ్మేమో పొయ్యి అరేంజ్ చేస్తున్నారు. కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే ఆ టేస్టే వేరు కదా అసలు. అండ్ వనభోజనాలు అంటేనే ఇంకా అక్కడే వండుకొని అక్కడే తినడం కదా. డైలీ ఎలాగో ఎవరింట్లో వాళ్ళు కదా, సో ఇక్కడ అందరం కలిసి ఒకే దగ్గర గ్రూప్గా కూర్చున్నాం అనమాట. చాలా బాగుండే. అండ్ ఇక్కడ అత్తమ్మ హాయ్ చెప్పండి అంటే మా అత్తమ్మ హాయ్ చెప్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, పొయ్యి అరేంజ్ చేస్తున్న ఫ్రెండ్స్ అని అంటున్నారు. ఇది వచ్చేసి మా చిచోరగా అన్నమాట. మా వాళ్ళకి వీడియో అంటేనే ఓన్లీ ఫస్ట్లీ హాయ్ చెప్పడం మాత్రమే వచ్చు.
Vashi Vashi Babu, Vashi Babu,
hi కర్ hi కరా,
hi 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 Vashi Babu,
hi
tata tata tata, happy birthday.
हम्म झालं बाय करा बाडीला परा बाय. ए हाय का, हाय हाय చెప్పురా కిడాలో హాయ్.
ఇంక అక్కడ అన్నీ రెడీ చేసేసారు, పొయ్యి కూడా వెలిగించేశారు. మటన్ కోసం వెయిటింగ్ ఇంకా కూర్చున్నారు.
బంగారు వశిష్ట వశిష్ట హాయ్ హలో.
ఇంకెవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు, మేమే ఖాళీగా ఉన్నాము. సో మేము వీడియో తీసుకున్నాము. వర్షి పడుకున్నాడు, తన్ని ఊయల్లో వేసి ఊపుతున్నారు. ఇంకా నేను కూడా నా వర్క్ స్టార్ట్ చేసేసాను. వెజిటేబుల్స్ ఇంకా చికెన్ చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను అనమాట పిల్లల కోసం అని చెప్పి. ఇంకా అత్తమ్మ ఇక్కడ కర్రీ చేయడం స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ చికెన్ చేసి ఆ తర్వాత మటన్ స్టార్ట్ చేశారనమాట.
నోన్ రాంతి
వీడియోస్ ఫొటోస్ అయితే బాగానే తీసుకుంటున్నాం, కానీ మాకు లోపల ఆకలి అయితే ఫుల్ దంచేస్తుంది. ఇంకా అప్పుడప్పుడు తిందామా అని ఫుల్ వెయిటింగ్ అనమాట. ఇంకా బయటికి వచ్చాం కదా వనభోజనాలకి, సో కొంచెం తీసి బయట పెట్టేసి తినాలంట. సో ఇంకా అక్కడ పెట్టేసి వచ్చేసాము. ఇంకా షురు స్టార్ట్ చేసేసాము. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి, చుక్క ముక్క. ఇంకా కుమ్మడమే లేట్. ఇంకా ఇంకా చీర్స్ చెప్పుకొని మేము తినడం స్టార్ట్ చేసాము.
तू सुई कल जाइस बाते बाते।
एवढी देख।
हाँ।
यारी हाय का।
अच्छा, ते आपण एक फोटा बेचारे ते करते एक।
हाय मसी सी जलून।
हाँ हाँ हाँ।
ए दोई लुको दो।
बाबा वडी लुक दो।
रंगटिका कान देख।
गिलास।
एवढी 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 देखो।
ఇంకా ఫుల్గా కుమ్మేసి స్టార్ట్ చేశారనమాట డ్యాన్సులు చేయడం. ఇంకా చాలాసేపు డ్యాన్సులు అవి చేసి ఎంజాయ్ చేశారు. బాగుండింది, నాకు చాలా బాగా అనిపించింది. నేను ఎక్కువ ఫ్రెండ్స్తోనే టైం స్పెండ్ చేశాను, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం చాలా తక్కువ. ఫ్యామిలీస్తో కూడా టైం స్పెండ్ చేయాలి, ఎప్పుడూ ఫ్రెండ్స్తోనే కాదు కదా. అండ్ మా ఈ వనభోజనాలు అయితే ఇలా గడిచింది, చాలా బాగా జరిగింది.
ए करे मत बड़ो।
చాలాసేపు డ్యాన్సులు చేసి ఇంకా మేము ఫుల్గా అలసిపోయాము. కొంచెం రిలాక్స్ అవ్వడానికి అని చెప్పి మా పొలాల సైడ్ వచ్చాము. అక్కడ వ్యూ చాలా బాగుంది, బ్యాక్గ్రౌండ్ అంతా గ్రీనరీ, అంత మంచి వ్యూ ఉన్నప్పుడు మనం ఫొటోస్ దిగకుండా ఉంటామా? ఇంకా ఫొటోస్ దిగాము, ఫొటోస్ దిగి వచ్చేసాము. అంతే ఈ video. Thanks for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.